చదువుతున్నాను కదండి, కాకపోతే అది బాధ పాపం నాకు చాలా బాధ వేసింది. చూసేదాన్ని నాకే అట్టుంటే మా అనిల్కి బాధపడ్డాడు కదా ఎలా ఉందని చెప్పానని నిజంగా. హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి. Welcome to our channel Palleturi Jevitham. నేను మీ ఝాన్సీని. అమ్మోళ్ళ ఇంటి దగ్గరనైతే ఇక్కడికైతే వచ్చేసాం కదండి. వచ్చిన తర్వాత అయితే వీడియో అయితే తీయలేదనమాట. ఇది ఇప్పుడు మన ఇంటికి వచ్చిన తర్వాత స్టార్టింగ్ వీడియో అనమాట. పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారండి. అనిల్ ఏమో కారుకి వెళ్ళిపోయాడు. అనిల్ వీడియోలో చూసే ఉంటారు మీరు. అనిల్ మీద కొంచెం అంటే ఏం చెప్పాడో నాకైతే తెలీదు, నేను చూడలేదు. అదే నేను వినలేదు, నేను చూడలేదు, నాకు తెలియదు అంటారు కదా, నాకైతే తెలీదు. కాకపోతే అలిగింది అన్నది మాత్రం నిజం. 2-3 రోజులే కాదు, ఖచ్చితంగా ఒక వారం దాకా సరే మాట్లాడుకోకుండానే ఉందామని చెప్పానని అనుకున్నానంటే కొంచెం బెట్టి చేయాలని చెప్పానని గట్టిగా అయితే ఫిక్స్ అయిపోయాను అనమాట. అలా మనం అనుకున్న టైంలో ఏం జరిగిందంటే అనిల్కి రాత్రి కిడ్నీ నొప్పి అయితే వచ్చిందనమాట. అంటే నా పని నేను చేసుకుని ఉంటున్నాను అనమాట. అంటే అంతకుముందులాగా అట్టా నవ్వుతా ఇట్టా మాట్లాడతాం కదా, అవి ఏం లేవన్నమాట. నా పని అయితే నేను చేసుకుంటున్నాను. రాత్రి 12 గంటల టైంలో లెగ్గొట్టి గొల్లపాలెం వెళ్తున్నానని చెప్పానని అన్నాడు. గొల్లపాలెం ఏందని చెప్పానని నిద్రకాలం మీద తత్తరలాడతా లేచి వచ్చేసరికి ఇక నుంచోలేకపోతున్నాడు అంటున్నాడు. భయం వచ్చేసేసింది. ఏంటంటే కిడ్నీ నొప్పి అని అన్నాడు. వెళ్ళి ఇంజక్షన్ చేసుకుని బిళ్ళలో సబ్జా విత్తనాల ప్యాకెట్ అయితే తెచ్చుకున్నాడు. ఇక అవి తీసుకొచ్చి ఇక్కడ కింద పడిపోయి, అంటే చదువుతున్నాను కదండి, కాకపోతే అది బాధ పాపం నాకు చాలా బాధ వేసింది. చూసేదాన్ని నాకే అట్టుంటే మా అనిల్కి బాధపడ్డాడు కదా ఎలా ఉందని చెప్పానని నిజంగా. ఎందుకంటే అంతకుముందు కూడా 2-3 సార్లు చూశాను. పడుకునేవాడు కాదు, అటు ఇటు కొట్టుకులాడిపోయేవాడు. చాలా బాగా బాధ వేసేది. ఇంకోటి ఇంకోటి రావచ్చు కదా, అది ఎందుకు అంటే కూర్చుని నుంచుని ఏదైతే అనుకోవచ్చు, అలా కూర్చోవడానికి లేదు నుంచోవడానికి లేదు, అల్లాడిపోయాడు అనమాట. నిజంగా మా అనిల్కి మాత్రం అలాంటిది ఎప్పుడు రాకూడదని మనసులో అయితే బాగా గట్టి కోరుకున్నాను. భయం వేసింది నిజంగా, వేసే తగ్గిపోవాలి తగ్గిపోవాలని చెప్పి నేనైతే అనుకున్నాను అనమాట. అదే కొన్ని కొన్ని అంటారు కదా, ఏదన్నా ఒకటి వచ్చిందంటే అది ఒకటి కొన్ని మేలుగాని అంటారు కదా, ఆ నొప్పి అనిల్ ఛానల్లో కూడా చెప్పాడు. ఆ నొప్పి కలిపి బహుశా అది నేను అలిగాను కదా, అలకపోవడానికి అదొక కారణమేమో చెప్పలేము, అవ్వచ్చు అవ్వకపోవచ్చు. ఒకవేళ అది రావడం వల్ల నేను వెళ్ళి నిన్ను పలకరించి చేసానేమో, లేకపోతే మామూలుగానే ఉండేదాన్నేమో, బహుశా చెప్పలేము ఏమో. ఏదేమైనా సరే దేవుడి చిత్తం అనమాట.
ఏదేమైనా సరే అలగనేది పోయింది. మామూలుగా ఇక ఎవరి పని వాడు చేసుకోవడం, వీడియోలు తీసుకోవడం, పని ఉన్నప్పుడు పనికి వెళ్ళడం, ఇక ఇదన్నమాట. ఇక డైలీ రొటీన్ వ్లాగ్ అనమాట. అదండి సంగతి చెప్పాను కదా. ఇక అలకలు అన్నీ పోయినాయి అనమాట, ఇక ఏమీ లేవు. అయినా కొద్దిగా అయితే మాత్రం ఖచ్చితంగా ఉంది, అది చూపించే టైంలోనే చూపించాలి, ఈ మిగతా అన్ని విషయాల్లో చూపించకూడదు కదా, అలా అనమాట. అదండి సంగతి. రాత్రి వండిన చేపల కూర అయితే ఈ పిల్లలు అన్నీ వెళ్ళిపోయారు కదా, ఇక కొద్దిగా ఉంది కూర. ఇక ఆ కూర మాకు సాయంత్రం కూడా సరిపోయింది. బయట అయితే కర్రలు అవన్నీ చండాలంగా ఉండే, వాకిలు అదంతా చండాలంగా ఉంది నిజంగా. అంటే వారం రోజులు ఇంటికాడ ఆడ మనిషి ఉన్నదానికి లేని దానికి తేడా అనమాట. ఇంటి చుట్టూరు అయితే శుభ్రం చేసుకోవాలి, లోపల బట్టలు ఇవన్నీ తీసుకోవాలి, ఇల్లు మాపై తీసుకోవాలి. ఎందుకంటే మిరగాయకి వెళ్తున్నారండి, మిరగాయకి 500 రూపాయలు కూలి పెరిగింది. ఈ వార్త మాత్రం చాలా సంతోషంగా ఉంది వినడానికి మాత్రం నిజంగా. ఎందుకంటే ఒక రూపాయి పెరిగింది అన్న దానికి చాలా హ్యాపీగా ఉంటుంది కదా, అలా అనమాట. రేపటి నుంచి అయితే నేను పనికి వెళ్ళిపోతాను. ఇంకా పోతే మెర్సీ విషయాలు అడిగారు కదా, మెర్సీ దగ్గరికి వెళ్ళి మెర్సీ గురించి ఇన్ఫర్మేషన్ మొత్తం మీకు నెక్స్ట్ వీడియోలో చెబుతానండి. ఎందుకంటే మళ్ళీ నేను రేపటి నుంచి పనికి వెళ్ళిపోతాను కదా, పనికి వెళ్ళిపోయానంటే ఇంకా మళ్ళీ ఖాళీ ఉండదు. మళ్ళీ ఆదివారం వచ్చిందంటే ఆదివారం యథావిధి పనులు తెలిసిందే, హడావిడి పనులన్నీ చేసుకుని మళ్ళీ చర్చికి వెళ్ళి వచ్చి ఏదన్నా సమయం ఉందంటే మళ్ళీ పడుకుని, అబ్బాయి ఇది మన వల్ల అయితే కాదనమాట. ఇదిగోండి ఈ పచ్చ గుడ్డ ఏదైతే ఉందో ఇది ఇక్కడ పడేసేసేసి అయితే ఉందన్నమాట. ఇక్కడ దాకా ఉందన్నమాట. దీన్ని తీసి ఇదిగో దరినేసాను. ఆ కర్రలన్నీ ఇక్కడ వాకిలికి ఎదురుగా చండాలంగా పడిపోయి ఉన్నాయి అన్నమాట. పడిపోయి లేవులేండి, పడేసి ఉంటాడు మొత్తానికి అనిలు. ఇవన్నీ తీసి అయితే అక్కడ వేసాను. ఇంకా కొన్ని కర్రలు ఉన్నాయి. నేలంతా కూడా పొడి పారిపోయింది, ఇసుకంతా లేసిపోయింది. మొక్కలకు నీళ్ళు కూడా పెట్టలేదు. మొక్కలకు నీళ్ళు పెట్టుకుని నేలంతా తడుపుకోవాలి. ఇవి కాగితాలు ఎట్లా ఉన్నాయి కదండి ప్లాస్టిక్ డబ్బాలు, ఇవన్నీ అయితే ఉల్లిపాయలు వేసి తీసుకుందాం అని చెప్పానని ఇవన్నీ ఇక్కడ వేసాను అనమాట. అదండి సంగతి. ఒకసారి మన గార్డెన్ అయితే చూడండి. పైన పంచలో కానీ అన్నీ ఇవన్నీ ఇప్పుడు నేను శుభ్రం చేసుకోవాలండి.
ఇదిగోండి మొక్కలకు నీళ్ళు అయితే పెట్టేసాను. నేల కూడా అంతా తడిపేసాను. ఇంకా మీకు ఇందాక చూపిస్తాను కదా మల్లి చెట్ల గురించి అయితే, ఇవి కొంచెం చిన్నవిలేండి. అయినా వీటికి కూడా ఆకు దూసేస్తే చిగురులతో పాటు మొగ్గలు వచ్చేస్తాయి. ఇదిగోండి ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. పోయినసారి మీకు చూపించలేదు, కాకపోతే వచ్చినాయి మొగ్గలు. పూలు అయితే 4-5 పూలు అయితే పూసినాయి అనమాట. ఇప్పుడిప్పుడే మొగ్గలు అయితే వస్తున్నాయి అనమాట. ఈ చెట్టుకి ఇంకా రాలేదండి. ఈ చెట్టుకు కాసినాయి పూలు. అంతకుముందు పెట్టుకున్నారు పిల్లలు, అదే 4-5 పూలు అన్నాను కదా అలా అనమాట. అలాగే ఇక్కడ తీగ మల్లి అనమాట. ఇది మనం రేకుల పైకి ఎక్కి అలా అని చెప్పని అన్నాం కదా, ఆ చెట్టు అనమాట. ఈ చెట్టుకు కూడా మొగ్గలు అయితే వచ్చేసేసినాయి అనమాట. వీటికైతే ఇక మళ్ళీ ఈ ముదురు ఆకు ఉంది కదా, ఈ ఆకునైతే దూసేసేయాలి. దూసైతే మళ్ళీ ఫ్రెష్గా వచ్చే ఆకుతో మళ్ళీ మొగ్గలు అయితే మనకి వస్తాయి అనమాట. అదండి సంగతి. నేల అయితే తడిపేసాను కదా, బాగా అగ్గి ఎక్కువగా ఉంది. అందువల్ల ఇప్పుడు ఇక్కడ మనం ఈ గార్డెన్లో ఏ పని కూడా చేయట్లేదు అనమాట. ఇక్కడ ఈ చెత్త చెదారం అంటే ఇక్కడ కొన్ని మొక్కలు పీకేసాను కదండి, అవి ఎండిపోయినాయి. బంతి చెట్లు ఇవి గేదెలు వచ్చి కొరికేయడం వల్ల. ఈ పండు మిరగాయేమో ఇక ఇదే పచ్చిమిరకాయ చెట్టు ఏమో ఇక ముగ్గిపోతుంది, కాయ పెరగట్లేదు. అందువల్ల ఫ్రెష్గా మనం మళ్ళీ వర్షాకాలంలో అయితే మంచి మొక్కలు అయితే గార్డెన్లో అయితే పెట్టుకుందాం. దేవుడి దయ వల్ల ఇక్కడ మట్టి అయితే తోలుచుకోవాలని చెప్పని నేను అనుకుంటున్నాను. నల్ల మట్టి అయితే అన్ని మొక్కలు పెట్టుకోవచ్చు కదా. ఇక్కడ జామ మొక్క పాపం మనం 100 రూపాయలు పెట్టి కొనుక్కొచ్చాం కదా, ఈ మొక్క అయితే చచ్చిపోవడం కూడా జరిగిందండి. ఈసారి అయితే జాగ్రత్తగా పెంచుకోవాలంటే మనకి ముందు మెయిన్ వచ్చేసి నీళ్లు, మంచి నీళ్ళు కాదండి. ఈ ఎండాకాలం వచ్చేసరికి నీళ్ళు అయితే సప్పగా వచ్చేసి సవ్వగా అనమాట. తీపి నీళ్ళు మాకు బజార్ లైన్ అనేది ఉందన్నమాట. అవైతే మనం లాక్కోవాలండి. లాక్కుంటే మంచి నీళ్ళు వస్తాయి. అది కాక మట్టి కూడా మంచి మట్టి ఉంటే పెట్టిన మొక్క అనేది చచ్చిపోకుండా ఉంటుంది అనమాట. అదండి సంగతి. ఇక్కడ గార్డెన్లో పని అయితే అయిపోయిందనమాట. ఇక లోపలికి వెళ్ళి లోపల పని చేసుకోవాలన్నమాట. ఉల్లిపాయలలో అయితే మాత్రం ఆ సామాన్ ఏదైతే ఉందో అవి వేసేసి ఉల్లిపాయలు అయితే తీసుకుంటానండి. టైం అయితే 10:30 దాకా అయిందండి. ఆకలి అవుతుంది. పనికి వెళ్ళిపోతేనే టయానికి ఒక రూపాయి ఇచ్చిద్ది. ఇంటి దగ్గర ఉన్నందువల్ల టైం అనేది ఊరనే అయిపోద్ది, పనులు అవ్వనమాట. ఇడ్లీ వేసాడంట, మరి ఎంత పిండి వేసాడో, ఎంతలా వేసాడో, ఎంత వేసుకున్నాడో, మరి ఇందులో చట్నీ ఏం వేసాడో మరి.
ఈ అంట్లు అయితే శుభ్రం చేసేసాను కదండి. షింకులో ఉన్న అంట్లు అయితే తోమేసేసి వంటగది ఒకసారి అంత తుడుచుకుని ఊడ్చుకుంటే వంటగది అయితే క్లీన్ అయిపోయిందండి. ఇదిగోండి అంట్లు అయితే తోమేసాను. ఇక ఇల్లు మాపేద్దామని చెప్పాను నేను అనుకున్నాను. ట్యాంకీ తిప్పుంది కదా మోటార్ వేసేసరికి అక్కడ బట్టలు ఉతుకుతా ఉన్నాను. ట్యాంకీ నిండిపోయిందని ఇక్కడ ట్యాప్ తిప్పేసి అక్కడే సరిపోయింది. ఈ షింక్ అంతా నిండిపోయింది. ఇది మూత అయితే పెట్టేసింది అనమాట. సరే నీళ్లు పోతే పోయి నీళ్ళే ఈ మాపేద్దాం కదా అని చెప్పాను నేను అనుకున్నాను. మాపేద్దామని చెప్పానని బకెట్లో నీళ్ళు కూడా తీసుకొచ్చాను, ఇల్లు కూడా ఊడ్చాను. ఈ మాపేసే కర్ర దేవులాడితే కర్ర ఉంది కానీ కింద అది తుడుచుకునేది అయితే మాత్రం నాకు కనబడలేదండి. మరి అనిల్ మొన్న మాపేసాడంట, మరి ఎక్కడ పెట్టాడు? ఇల్లు బయట మొత్తం దేవులాడాను, కనపడలేదు అసలుకి. ఇదిగోండి బట్టలు అయితే ఆరేసేసాను అనమాట. బట్టలు మొత్తం ఉతికేసరికి చాలా టైం పట్టింది. మనకు దండేం లేదు కదా, సన్సైడ్ల మీద కూడా ఆరేయాల్సి వచ్చింది. టైం వచ్చేసరికి 11:30 అయితే అయిందండి. ఆకలి అయిపోతుంది. ముందు స్పీడ్గా అన్నం అయితే తినేసేయాలన్నమాట. అదండి సంగతి. ఆకలి అయిపోతుంది, ముందైతే అన్నం తినేసేయాలి. అన్నం తినేసేసి ఇంకా కొన్ని పనులు ఉన్నాయి. ఇంకా అదేవిధంగా మళ్ళీ మిర్చి దగ్గర కూడా వెళ్ళి రావాలన్నమాట. అదన్నీ సంగతి. పని అంతా అయ్యేసరికి ఆ రోజు 11 అయిందనమాట. ఇప్పుడు కూడా టైం లేదు. ఇప్పుడు పొద్దున్నే 8ంటికి వెళ్ళిపోయి సాయంత్రం వచ్చేసరికి 7 అవుతుంది అనమాట. అంటే మీకు చెప్పలేదు కదా ఆ వీడియో అయితే. అక్కడికి వెళ్ళి అన్నం వేసుకొచ్చుకుని ఇక్కడే కూర్చుని మాట్లాడుతున్నాను. మొత్తం మాట్లాడిన దాంట్లో నా తలకాయ మొత్తం పోయిందనమాట. అంటే వీడియో తీసేవాళ్ళు ఎవరు లేరు కదా, తెలియలేదు కరెక్ట్గా పెట్టానా లేదని చెప్పానని. ఆ వీడియోలో సగం కట్ అయింది. మళ్ళీ ఈరోజు అయితే మాట్లాడి దాన్ని క్లోజ్ అయితే చేద్దామని చెప్పానని అయితే మాట్లాడుతున్నాను అనమాట. ఆ రోజు చెప్పాను కదా పనికైతే వెళ్ళిపోవాలని చెప్పానని. ఆ రోజు వెళ్ళలేదు, ఆ తల్లారి వెళ్ళలేదు, ఆ తల్లారి కూడా వెళ్ళలేదనమాట. మూడో రోజు అయితే నేనైతే పనికైతే వెళ్తున్నానండి. అదేవిధంగా వీడియోలో చెప్పినట్టు మీరందరూ అయితే మానీల గురించి బ్లెస్ చేయండి, ఆరోగ్యంగా ఉండాలని చెప్పానని మనస్ఫూర్తిగా కోరుకోండి, ప్రేయర్ చేయండి. ఈ వీడియోకైతే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. బాయ్.